మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, ఈ ఆదివార దినమున నీ సన్నిధిలోనికి మమ్మల్ని తోడుకొని వచ్చారు. అందుని బట్టి ప్రభా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మాకంటే గొప్పవారు, అందచందాలు కలిగిన వారు, మాకంటే దీనులు ఈ దినాన్ని చూడని వారు చాలామంది ఉన్నారు ప్రభా. అయితే నాయన, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఆయురారోగ్యాలు ఇచ్చి నీ సన్నిధిలో నిన్ను ఆరాధించే ప్రశస్తమైన భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం ప్రభా. ఈ సమయంలో మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తుని మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆ ప్రియుని ద్వారా, ఆ రక్షకుని ద్వారా మీరు మాకు నొసగిన దేవా మరి ఎన్నో ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రభా. నాయనా, ఈ లోకములో ఎవరికీ లేని భాగ్యము, ఈ లోకములో ఎవరికీ లేని సంతోషము, ఈ లోకములో ఎవరికీ లేని సమాధానము యేసుక్రీస్తు ద్వారా మీరు మాకు ప్రసాదించారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఆ ప్రభువే కానీ ఈ లోకానికి రానొల్లకపోయినట్లయితే నాయన మేము ఈ సమయంలో నరకములో విలపిస్తూ ఉండవలసిన వారము, నరకములో నాయన నిత్యము మీకు శత్రువులుగా దూరస్తులుగా ఉండవలసిన వారము. అయితే ఆ ప్రియ విమోచకుని ద్వారా మీరు మమ్మల్ని నరకము నుండి మీ మీకు మాకు ఉన్న దూరాన్ని ఆ యేసు క్రీస్తు ద్వారా తొలగించి ఈరోజు నీ సన్నిధిలో నీ బిడ్డలుగా, ఒక తండ్రి బిడ్డలుగా నాయన ఆయనతో వారసులుగా మమ్మల్ని చేశారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు దేవా. అంతకంటే ఎక్కువగా మరణ భయంతో బిక్కుబిక్కులాడుతున్న మా జీవితాలను ఈరోజు ప్రభా చనిపోతే పరలోకానికి వెళ్తామన్న నిరీక్షణతో మమ్మల్ని నింపి ముందుకు నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా, ఈ సమయంలో మిమ్మల్ని ఆరాధించడానికి సిద్ధపడుతుండగా, మిమ్మల్ని కీర్తించడానికి సిద్ధపడుతుండగా, మీ మాటలు వినడానికి సిద్ధపడుతుండగా ప్రభా మీరు మా మధ్య ఉండి ఆయన సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని, మానవులమైన మేము ప్రభా తగ్గాలి, మీరు మాత్రం హెచ్చాలి. ఆ విధముగా ప్రభా ఈ ఆరాధనను మీ అధ్యక్షతను నడిపించమని, మీరే సమస్త మహిమ ఘనత ప్రభావాలు పొందమని మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మనందరము ఆరాధనకు సహాయకరముగా మొదటి దినవృత్తాంతాలు ఇరవై ఒకటో అధ్యాయము పది నుండి ఇరవయో వచనం వరకు అందరం కలిసి చదువుకుందాం. సమయంలో ప్రభువుని ఆరాధించడానికి చేరువచ్చిన మనము ఈ భాగములో నుండి ఓర్నా కళ్ళములోని ఆరాధన చిహ్నాలను మనం చూద్దాం. అక్కడ వాస్తవానికి మనము అసలు ఏం జరిగింది అనేది మనం చూస్తే, దావీదు చిన్న తప్పు చేశాడు.
అతను తెలియక చేశాడు. అయితే దానికి దేవుడు ఊరుకోలా, నువ్వు తప్పు చేశావు, దానికి శిక్ష నీకు శిక్ష ఇస్తానని దేవుడు ఆ శిక్షను మూడు ఆప్షన్స్గా ఇచ్చాడు. ఏమిటా మూడు ఆప్షన్స్ అంటే పన్నెండవ వచనంలో మనం చూస్తే, మూడేండ్ల పాటు కరువు కలుగుట, మూడు నెలల పాటు నీ శత్రువులు కత్తి దూసి నిన్ను తరమగా నీవు వారి ఎదుట నిలువలేక నశించిపోవుట, మూడు దినముల పాటు దేశమందు యెహోవా కత్తి అనగా తెగులు నిలుచుట, యెహోవా దూత ఇజ్రాయేలీల దేశమందంతటా నాశనము కలుగజేయుట అను వీటిలో ఒక దానిని నీవు కోరుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అసలు ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, తప్పు చేసినందుకు దేవుడు మూడు శిక్షలు ఇస్తున్నాను. ఒకటి, మూడు సంవత్సరాలు కరువు కావాలా, మూడు నెలలు శత్రువుల చేతిలో చనిపోతావా తరమబడి, లేదంటే మూడు రోజులు, మూడు సంవత్సరాలు, మూడు నెలలు, మూడు రోజులు నువ్వు నేను నా ఉగ్రత ఒక తెగులు నీ దేశం మీదకి తీసుకొస్తా, నువ్వు ఏది కావాలో నువ్వు నిర్ణయించుకో అంటే, దానికి బదులుగా దావీదు గాదు అనే ప్రవక్తకి చెప్తాడు పదమూడవ వచనంలో, నేను మిక్కిలి ఇరుకులో చిక్కి ఉన్నాను, యెహోవా మహాకృప గలవాడు, నేను మనుషుల చేతిలో పడక ఆయన చేతిలోనే పడుదునుగాక అని గాదుతో అనెను. మూడు సంవత్సరాలు కావాలా, మూడు నెలలు కావాలా, మూడు రోజులు కావాలా అని దేవుడు గాదుతో ఈ శిక్షలు, మూడు శిక్షలు ఏదో తీసుకో అంటే, దావీదు భక్తుడు అయ్యా నేను ఎవరి చేతిలో చావడం ఎందుకు, యెహోవా చేతిలోనే చనిపోతాను అని తిరిగి ప్రత్యుత్తరం ఇస్తాడు. అప్పుడు దేవుని ఉగ్రత ఆ వెంటనే మూడు రోజులు ఉగ్రత రాగానే ఎంతమంది చనిపోయారండి? డెబ్బది వేల మంది చనిపోయారు. యెహోవా తెగులు ఒక్కసారి ఆ దేశాన్ని ముట్టగానే, ఒక అతను చేసిన తప్పుకు ఆ దేశాన్ని ముట్టగానే డెబ్బది వేల మంది ఒక్కసారిగా చనిపోయారు. అప్పుడు సడన్గా పదిహేనో వచనానికి వచ్చేటప్పటికి మనము అక్కడ ఒక విషయాన్ని చూస్తే, యెహోవా చూచి ఆ చేటు విషయమై సంతాపం ఉంది, నాశనము చేయు దూతతో చాలును, ఇప్పుడు నీ చేయి ఆపుమని సెలవీయగా ఆ దూత యెబూసీయుడైన ఓర్నాను కళ్ళమునొద్ద నిలిచెను. ఈ ఆరాధనలో ఓర్నా కళ్ళము, కళ్ళం అంటే తెలుసా? ఆ కొండ, ఎత్తైన కొండ మీద ఒక ఫ్లాట్ ప్లేస్లో ఆ పండిన గోధుమలను వేరు చేసే స్థలం. ఆ దాన్ని గోధుమలను బండకేసి కొడతారు. కొండ మీద ఎందుకు చేస్తారంటే ఆ గాలికి చెత్త పొట్టు ఎగిరిపోద్ది, ధాన్యం గింజలు మిగులుతాయి. అది ఓ కళ్ళము. అయితే ఓర్నా కళ్ళము దగ్గర ఆరాధనకు సహాయకరముగా కొన్ని తలంపులు మనం చూద్దాం. ఈ పదిహేనవ వచనంలో మనం గమనిస్తే పదహారో వచనంలో ఆరాధనలో మనం గుర్తు చేసుకునే కొన్ని జ్ఞాపకాలు. అందులో మొదటిది ఏమిటంటే పదహారో వచనంలో దావీదు కన్నులెత్తి చూడగా భూమి ఆకాశముల మధ్యను నిలుచును, వరదీసిన కత్తి చేత పట్టుకొని దానిని యెరూషలేము మీద చాపిన యెహోవా దూత కనబడెను. ఆరాధనలో మనం జ్ఞాపకం చేసుకునేది మొదటిగా ప్రభువు యొక్క ఉగ్రత మన మీదకి రావాలి. దావీదు కన్నులెత్తి చూడగా ఒక దేవుని దూత కత్తి తీసుకొని నిలబడడం, భూమి ఆకాశములకు మధ్యన దేవుని దూత కత్తి తీసుకొని నిలబడిందంట. మనం ఆరాధనలో ఆయన సన్నిధిలో మనం చేరినప్పుడు ఆయన ఉగ్రత మన మీదకి రావాలి. మనము వాస్తవానికి ఆయన ఉగ్రత పాత్రులము, ప్రభు కోపాగ్నికి మనము పాత్రులము, మనము నిత్య నరకానికి వెళ్ళాలి. అయితే ఇక్కడ దావీదు ఓర్నా కళ్ళము దగ్గర అతను చూస్తుంది, వర తీసి అంటే కత్తి తీసి పట్టుకున్న దేవదూతను చూస్తూ ఉన్నాడు. అది మొదటిగా మనం చూస్తూ ఉన్నాం. The wrath of God is falling upon Jerusalem. యెరూషలేము మీద దావీదు చేసిన పాపం వలన దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క ఉగ్రత ఓర్నా కళ్ళము దగ్గర అలా ప్రత్యక్షమైంది. ఆరాధనలో వాస్తవానికి మనం జ్ఞాపకం చేసుకునేదే ప్రభు ఉగ్రతకు పాత్రులు మనం. ఆ ఉగ్రతను మనం చూస్తే మనం తట్టుకోలేం. అప్పుడు పదహారవ వచనంలో మనం రెండవ విషయం చూద్దాం. దావీదు కన్నులెత్తి చూడగా భూమి ఆకాశముల మధ్య నిలుచును, వరదీసిన కత్తి చేత పట్టుకుని దాన్ని యెరూషలేము మీద చాపిన యెహోవా దూత కనబడి. అప్పుడు దావీదు పెద్దలను గోనె పట్టలు కప్పుకొనిన వారై సాష్టాంగపడగా, దావీదు జనులను ఎంచమని ఆజ్ఞ ఇచ్చిన వాడను నేనే కదా, పాపము చేసి చెడుతనము జరిగించిన వాడను నేనే కదా, గొర్రెల వంటి వారకు వీరేమి చేసిరి, నా దేవుడైన యెహోవా బాధపెట్టు నీ చేయి నీ జనముల మీద నుండకుండా నా మీదను నా తండ్రి ఇంటి వారి మీదను ఉండనిమ్మని దేవునితో మనవి చేసెను. ఓర్నా కళ్ళెము దగ్గర దావీదు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఓర్నా కళ్ళెము దగ్గర దేవుని ఉగ్రతను చూసిన దావీదు ఓర్నా కళ్ళెము దగ్గర తన పాపాన్ని ఒప్పుకున్నాడు. నేను ప్రభా పాపం చేసింది, నేను ప్రభా ఈ పాపానికి పాత్రును, నేను కదా ప్రభా, నా వలన కదా ప్రభా ఈ తప్పు జరిగింది, ప్రభా నన్ను చంపే అని తన నిజస్థితిని, తన తన పాపానికి కారకుడని ఒప్పుకుంటూ ఉన్నాడు. మనం ఆరాధనలో చేసేది అదే కదా. ప్రభా నేను పాపిని కదా, నేను చేసిన పాపాలే కదా నా ప్రభా అని మనము మన పాపాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. దేవుని ఉగ్రతను చూస్తూ ఉన్నాం ఓర్నా కళ్ళెము దగ్గర. ఓర్నా కళ్ళెము దగ్గర మన పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత పదిహేడవ వచనానికి వస్తే, పద్దెనిమిదవ వచనంలో యెబూసీయుడైన ఓర్నా కళ్ళెమునందు యెహోవాకు ఒక బలిపీఠము కట్టించుటకై దావీదు అచ్చటికి వెళ్ళవలెనని దావీదునకు ఆజ్ఞనిమ్మని యెహోవా దూత గాదునకు సెలవీయగా. ఇప్పుడు దేవుని ఉగ్రతను చూశాడు దావీదు, తన పాపాన్ని ఒప్పుకున్నాడు దావీదు. వెంటనే ఆ జాలిగల దేవుడు, కృపగలిగిన దేవుడు, దావీదు ఎప్పుడైతే తన పాపాన్ని ఒప్పుకున్నాడో, నా వలన ప్రభు నేను ఇది నా వల్ల జరిగింది ప్రభు అని తన పాపాన్ని ఎప్పుడైతే ఒప్పుకున్నాడో, వెంటనే అక్కడ దావీదుకి ఒక రెమెడీ మళ్ళీ ప్రభువే, చూడండి ఆ ప్రేమగల దేవుడు ఆయనే మళ్ళీ గాదును పంపించాడు. ఏ గాదుతో అయితే పన్నెండో వచనంలో ఏ నీకు మూడు శిక్షలు ఉన్నాయి ఏదో సెలెక్ట్ చేసుకో అన్న దేవుడు ఈ పది పద్దెనిమిదో వచ్చే వచనానికి వచ్చేటప్పటికి ఏ దేవుడైతే నిన్ను శిక్షిస్తానని దావీదుతో చెప్పి గాదుతో పంపించాడు, మళ్ళీ అదే గాదుతో దావీదు దగ్గరికి పంపించి, దావీదు నువ్వు ఓర్నా కళ్ళెము దగ్గరికి వెళ్ళి అక్కడ నాకు ఒక బలిపీఠం కట్టని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ భాగాన్ని అధ్యయనం చేస్తున్నప్పుడు ఆ ఓర్నా కళ్ళెము దగ్గర బలిపీఠం అనేది ఉగ్రత వస్తున్న మీద పడిపోయి చనిపోవలసిన దావీదు దగ్గరికి దేవుని కృప వచ్చి ఆ ఉగ్రతను తప్పించింది. ఆ ఉగ్రత అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడ మరణము, దావీదు మరణించాల్సిన బదులు ఆ దహన బలి మీద, ఆ బలిపీఠం మీద ఒక బలి అర్పించబడింది. మన స్థానములో ఒక బలి అర్పించబడింది. దావీదు ఓర్నా కళ్ళెమును నాకు తెలిసి ఎప్పటికీ మర్చిపోడు. మనం ఇంకా చూద్దాం ఉందాం. అయితే ఈ సమయంలో మనము ప్రతి సమయము మన జీవితాలకు ఒక ఓర్నా కళ్ళెం ఉంది. కొండ మీద ఒక కళ్ళెములో మన ప్రియరక్షకుడు ఆ ఉగ్రతను ఆయన మీదకు తీసుకున్నాడు. అది ఏ స్థలము? మనం ప్రతిసారి జ్ఞాపకం చేసుకుంటాం. ఏ స్థలం అది? కల్వరి. కల్వరిలో ప్రియప్రభు అక్కడ ఓర్నా కళ్ళెములో ఉగ్రతను ఆపడానికి దావీదు కొన్ని ప్రయత్నాలు చేశాడు. కానీ అక్కడ సిలువలో ఆ దేవుని మహా ఉగ్రత, దేవుని మహా కోపాగ్ని ఆయన ప్రియకుమారుడి మీద వచ్చినప్పుడు ఆపేవాడు ఎవడూ లేడు. ఆ మన శిక్షను ఆ ప్రభు సిలువలో భరించాడు. ఆ కళ్యెం ఓర్నా కళ్ళెములో మనం ముందుకు వెళ్తే అక్కడ దావీదు తను ఆ ఓర్నా దగ్గరికి వెళ్ళి, అయ్యా పద్ ఇరవై మూడో వచనంలో, ఓర్నాను రాజైన నా ఏలినవాడ దాన్ని తీసుకొని తన దృష్టికి అనుకూలమైనట్టు చేయనుగాక, ఇదిగో దహన బలులకు ఎద్దులను కట్టెలను సురిపిడి సామాగ్రి నైవేద్యమునకు గోధుమ పిండి ఇదంతయు నేను ఇచ్చేదనని దావీదుతో నేను. ఇరవై నాలుగో వచనంలో రాజైన దావీదు అట్లు కాదు, నేను నీ సొత్తును ఊరక తీసుకొని యెహోవాకు దహ దహన బలులు అర్పించను. ఆ మాట అందరం చదువుదాం. ఇరవై నాలుగో వచనంలో ఆ తర్వాత లైను, న్యాయమైన క్రయధనమిచ్చి దాన్ని తీసుకుందునని ఓర్నాతో చెప్పి. దావీదు తన పాపానికి న్యాయమైన క్రయధనము.
న్యాయమైన క్రయధనము, కరెక్ట్ ట్రాన్సాక్షన్ జరగాలి. ఏదో నువ్వు ఇచ్చేస్తే నీ దగ్గర గొర్రెలు ఉన్నాయి, నీ దగ్గర జంతువులు ఉన్నాయి, బలిస్తానంటే కుదరదు. న్యాయమైన ట్రాన్సాక్షన్ జరగాలి, న్యాయమైన క్రయధనం జరగాలి నా పాపానికని దావీదు ఆరు వందల తులముల బంగారాన్ని అతనికి ఇచ్చాడు. ఆరు వందల తులముల బంగారం. దీన్ని నేను చాట్ జీపీటీలో ఆరు వందల తులముల బంగారం అసలు రేట్ ఎంత అని అడిగితే అది దగ్గర దగ్గర ఏడు కేజీలు బంగారం, ఐదు వందల కే, ఫైవ్ హండ్రెడ్ కే ప్రైజ్. ఒక పాపానికి ఐదు వందల కే ప్రైజ్. ఆలోచించండి, మన పాపాలెన్ని, మనం చేసిన అతిక్రమాలెన్ని, ఎన్ని ఆరు కేజీలు బంగారం మనం ఇవ్వగలం? ఇక్కడ దావీదు తెలిసి చేసింది కాదు, తెలియక చేసిన పాపానికి ఆరు వందల బంగారు తులములను ఇచ్చి దాన్ని క్రయధనము, న్యాయమైన క్రయధనము అని అన్నప్పుడు సిలువలో మరి మనం చేసిన పాపాలకి న్యాయమైన క్రయధనం ఏమిటి అంటే మన ప్రియరక్షకుడు, మనల్ని సృష్టించిన రక్షకుడు, మనం చేసిన పాపాల నిమిత్తం ఆ ప్రియరక్షకుడు సిలువలో ఆయన పొందిన దెబ్బలు, ఆయన చేతుల్లో మ్రేకులు న్యాయమైన క్రయధనము, ఆయన కాళ్ళల్లో మ్రేకులు న్యాయమైన క్రయధనము, ఆయన తల మీద ముండ్ల కిరీటము న్యాయమైన క్రయధనము. ఆ ప్రియ ప్రభు న్యాయమైన క్రయధనము చేశాడు కాబట్టి ఈరోజు మనం ఆయన సన్నిధిలోనికి రాగలిగాం. ఆరాధనలో యెహోవా దేవుని ఉగ్రతను మనం చూసాం, మనము పాపులమని తెలియజేసబడుతూ ఉన్నాం. తర్వాత ఆ ఉగ్రత తప్పించబడింది. ప్రియ ప్రభు అయిన యేసు క్రీస్తు న్యాయ న్యాయమైన క్రయధనం మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఇరవై ఆరో వచనంలో పిమ్మట దావీదు యెహోవాకు అచ్చట ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించి యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆకాశములో నుండి ద దహన బలిపీఠము మీదకి అగ్ని వలన అతనికి ప్రత్యుత్తరము ఇచ్చెను. మనం ఏలియా అగ్నిని చాలాసార్లు గమనిస్తాం. అలాగే సొలొమోను మందిరము కట్టినప్పుడు అగ్ని దిగి రావడాన్ని మనం చూస్తాం. కానీ దావీదు ప్రార్థన చేసినప్పుడు కూడా అగ్ని పైనుంచి వచ్చి ఆ దహన బలులను సమాధాన బలులను అది స్వీకరించడం, ఆ అగ్ని వచ్చి అది కాల్చివేయడం మనం చూస్తూ ఉన్నాం. ఆరాధనలో మన ఆరాధనను ప్రభు అంగీకరిస్తూ ఉన్నాడు. వాస్తవానికి మన ఆరాధన ప్రభు అంగీకరించడానికి సరిపోతాడా? మనం ఎంతని క్రయధనం చెల్లించగలం? ఎంత ట్రాన్సాక్షన్ చెల్లించి మన దగ్గర అంత బంగారం ఉందా? మన దగ్గర అంత ఉందా? ఒక భక్తుడు ఉంటాడు, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుణ్ణి నీకిచ్చిన నా చాలున, నీవు చేసిన ఉపకారములకు, నీవు చేసిన క్రయధనానికి, నీవు చేసిన ఆ ఉగ్రతను నా మీద నుండి తప్పించడానికి, అది మన మీద అలా పడిపోవాలి ఆ ఉగ్రత. అలా ఆ ఒక్క దేవదూత ఉగ్రత మూడు రోజులు ఉన్నందుకే డెబ్బై వేల మంది చనిపోతే మనం చేసిన పాపం నిమిత్తం ఎంత పెద్ద ఉగ్రత మన మీదకి రావాలి. కానీ ఆ ఉగ్రతను ప్రభు తన ప్రియకుమారుడి మీద పంపించి నిన్ను నన్ను తప్పించాడు.
ఓర్నా కళ్ళెము దగ్గర ఆరాధన ఛాయలు మనం చూస్తూ ఉంటే చూడండి, దేవుడు ఆ ఆరాధనను స్వీకరించాడు. దావీదు రిపెంట్ అయ్యాడు, పశ్చాత్తాపడ్డాడు. ప్రభు కృప ఆ ఓర్నా కళ్ళెము దగ్గర దావీదు మీదకి రావాల్సిన ఉగ్రత తప్పించబడింది. ఆ తర్వాత ఇరవై ఎనిమిదో అధ్యాయంలో యెబూసీయుడైన ఓర్నా కళ్ళమునందు యెహోవా తనకు ప్రత్యుత్తరం ఇచ్చెనని దావీదు తెలుసుకొని అచ్చటనే బలి అర్పించెను. దావీదు బలి అర్పించాడు. ఈరోజు మన బలి ఏమిటి? రోమాపత్రికలో పౌలు అంటాడు, సజీవ యాగముగా మనల్ని మనం ఆయనకి సమర్పించడమే బలి. మన సమయాన్ని, మన యొక్క జీవితాన్ని, మన మనసును ప్రభువుకి అర్పించడమే ఈరోజు మనం ఆయనకు అర్పించే బలి. అదే మన ఆరాధన. ఆరాధన అంటే ఇక్కడ నుంచొని పాటలు పాడడం కాదు, ఆరాధన అంటే మందిరంలో కూర్చోవడం కాదు, నిన్ను నువ్వు ఆయనకి సమర్పించుకోవడమే ఆరాధన, సజీవ యాగము. ఆ రోజు ఆ ఓర్నా కలము దగ్గర దావీదు బలిని అర్పిస్తే ప్రభు దాన్ని స్వీకరించినప్పుడు ఈరోజు నీ శరీరమును ప్రభువుకు అర్పించాలి. సజీవ యాగముగా మనం ఆయనను ఆరాధన చేయాలి. ఆ తర్వాత ఇరవై రెండో అధ్యాయం ఒకటో వచనానికి వచ్చింది, మరియు దేవుడైన యెహోవా నివాస స్థలం ఇదే అని ఇశ్రాయేలులు అర్పించు దహన బలులకు పీఠం ఇదే అని దావీదు సెలవిచ్చెను. తరువాత దావీదు ఇశ్రాయేలుల దేశబంధుండు అన్యజాతి వారిని సమకూర్చుడని ఆజ్ఞ ఇచ్చి దేవుని మందిరమును కట్టించుటకై రాళ్ళు చెక్కు వారిని నియమించెను. అక్కడ ఉన్న విశిష్టత ఏమిటంటే ఆ ఓర్నా కళ్ళమే అది మందిరంగా మారింది, దేవాలయముగా మారింది. అక్కడే సొలొమోను దేవాలయాన్ని కట్టాడు. ఓర్నా కళ్ళెము దగ్గర ఇంత ప్రభు గొప్ప కార్యం, ఆయన ఉగ్రత రాబోతుంది. అయితే ప్రభు కృప ఆ ఉగ్రతను తప్పించి ఆయన బలిని స్వీకరించి అక్కడ అక్కడ మన న్యాయమైన క్రయధనము చెల్లించబడింది ఓర్నా కళ్ళెము దగ్గర. అలా న్యాయమైన క్రయధనము చెల్లించబట్టి ఈరోజు పరిశుద్ధులందరూ ఆ దేవాలయంలో చేరి ఓర్నా కళ్ళెము దగ్గర జరిగిన ఆ ప్రభు ఉగ్రత ఎలాగైతే తప్పించబడిందో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువుని ఆరాధన చేస్తూ ఉన్నాం. ఈ ఓర్నాన్ని జ్ఞాపకం చేసుకు ఓర్నా కళ్ళెమును జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మనం కలువరిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ప్రభు ఉగ్రత, ప్రభు యొక్క ప్రచండ కోపము. ఎందుకంటే వాస్తవానికి మనము ఆ ఉగ్రత కానీ మన మీద పడితే మనము ఎల్లకాలము ప్రభువుకు దూరస్తులము, నిత్య నరకములో విలవిల్లాడాల్సిన వారము, ఏడుస్తూ ఉండవలసిన వారం, పండ్లు కొరకు ఉండవలసిన వారం, ఆ ఉగ్రత నుండి బయటపడే అవకాశము లేని వారము. అయితే దేవుని కృప, న్యాయమైన క్రయధనము, తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఆ సిలువలో ఆయన మన కొరకు చనిపోబట్టి మన మీద పొందవలసిన ఉగ్రత తప్పించబడి ఈరోజు మనం ఆయన సన్నిధిలోకి రాగలిగాం. ఆయనకు బలులర్పించే స్థితికి దేవుడు మనకు అర్పించాడు. ఆ న్యాయమైన క్రయధనము సిలువలో జరగకపోతే మన అపవిత్రమైన చేతులతో, మన అపవిత్రమైన ఈ శరీరంతో ఇచ్చేది ఆయన తీసుకోగలడా? ఆయన స్వీకరిస్తాడా? మన పిల్లోడు చేతికి మురికంటించుకొని నాన్న ఇదిగో నీకు తిను అని అంటే అది మనం తీసుకుంటామా? కానీ అలాంటి మనల్ని ఆ న్యాయమైన క్రయధనము సిలువలో యేసుక్రీస్తు మన కొరకు ఆ రక్తాన్ని కార్చబట్టి, ఆ న్యాయమైన క్రయధనం ఆయన చేయబట్టి ఈరోజు మనము ఆయనకి మనం యాగాలు అర్పించగలుగుతున్నాం. ఆయన ఇంకా మన మన వైపు ఏమీ చూడట్లా. పేతురు అంటాడు, అమూల్యమైన రక్తము ద్వారా మనము విమోచించబడ్డాం. మామూలు రక్తం కాదు. అక్కడ దావీదు తన క్యాపబిలిటీ ప్రకారం ఇవ్వగలిగితే మనమేమి ఇవ్వగలం? ఏమి ఇవ్వలేము. కానీ దేవాలయముగా మారి ఆ రోజు అక్కడ అక్కడే మొదటి స్థలము, ఆ స్థలాన్ని దేవుడు దావీదు దాన్ని దేవాలయం ఇక్కడే కట్టాలని నిర్ణయించాడు. తర్వాత సొలొమోను అక్కడే ఒక సుందరమైన దేవాలయాన్ని కడతాడు. అది జరిగినది, జరగబోయేది కూడా ఆ సమయం ఒక నిమిషం నేను ఆలోచిస్తూ ఉన్నాను. మళ్ళీ మన ప్రభువు రాబోతాడు. ఆయన మళ్ళీ వచ్చినప్పుడు ఓర్నా కళ్ళెములోనే మళ్ళీ మందిరం ఉంటుంది, దేవాలయము. అక్కడ మన ప్రభు నివసిస్తాడు. ఆ ప్రభువుని చూసినప్పుడు ఎలా ఉంటుందో ఆలోచించండి. నా ఉగ్రతను తీసుకున్న ప్రభు, నా దోషములను తీసుకున్న ప్రభు, నా యొక్క అతిక్రమములను ఆయన మీద వేసుకున్న ప్రభు ఆయన సింహాసనం మీద కూర్చున్నప్పుడు, ఇక్కడ మనము ఈ సమయం మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఒకరోజు ఆయన ప్రత్యక్షమవుతాడంట, ఆయన ముఖాముఖిగా చూస్తామంట. ఒక భక్తుడు ఇంగ్లీష్లో కూడా ఎవరు అలా అలాంటి పాట రాశాడు. ఆయన ఏమంటాడంటే, ముండ్ల మకుటం పైన తలను చూసి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు, కొరడాతో కొట్టబడిన వీపును చూసి ప్రతి ఒక్క గాయాన్ని ముద్దాడేది. ఓర్నా కళ్ళము దగ్గర దేవుని ఉగ్రతను తప్పించుకున్న దావీదే దేవునికి ఎంతో చేయాలి, దేవునికి మందిరం కట్టాలి, దేవునికి బలులు అర్పించాలని ఎంతో ఆశపడితే మనము శాశ్వతమైన ఉగ్రతను తప్పించుకున్నాం. నిత్య ఉగ్రతను తప్పించుకొని నిత్య జీవంలోనికి వచ్చాం. మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి, మనం ఎంత ప్రభువుని, ఎన్ని బలులు మనం ప్రభువుకి అర్పించాలి. బలి అంటే మనల్ని మనం ప్రభువుకి సమర్పించుకోవడమే. అదే ఆరాధన, అదే ప్రభువుని హెచ్చించడం, అదే ప్రభువుని గణపరచడం. ప్రభువా, నేను పాపిని, నేను ఎన్నికలేని వాడిని, కానీ ఆ ప్రియ ప్రభువు ద్వారా నన్ను నా ఈ భయంకరమైన స్థితి నుండి నన్ను తప్పించి నాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి మీకు స్తోత్రాలని కృతజ్ఞత హృదయులమై ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన్ని మనం మహిమపరుస్తూ ఆరాధనలోనికి ప్రవేశిద్దాం.
ఆ ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆ ఒకరోజు ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్న మనము ఒకరోజు ఆయన ముఖాముఖిగా చూసినప్పుడు ముండ్ల మకుటం బైన తలను జూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతున్. ముండ్ల మకుటం బైన తలను జూచి స్వర్ణ కిరీటం పెట్టి ఆనందింతున్. కొరడాతో కొట్టబడిన వీపుంజూచి, కొరడాతో కొట్టబడిన వీపుంజూచి, ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదన్, ప్రతి ఒక్క గాయమును ముద్దాడేదన్. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమాలోనే నాయనతో ఉంటే చాలు.